తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
గతంతో పోలిస్తే ఇప్పుడు సినీ పరిశ్రమలో చాలా మార్పులు వచ్చాయి. హీరోల మధ్య క్లాష్ తొలగిపోయి అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. పర్సనల్ లైఫ్లో పార్టీలు చేసుకోవడమే కాదు, ప్రొఫెషనల్ లైఫ్లో కూడా మల్టీ స్టారర్ సినిమాలు చేసేందుకు ముందుకు వస్తున్నారు. అంతేకాదు, ఒకరి సినిమాని మరొకరు ప్రమోట్ చేసుకుంటూ తమ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని చాటి చెప్తున్నారు. మేము మేము బాగానే ఉన్నాం, మీరు మాలాగే కలిసి ఉండాలని హీరోలు తమ అభిమానులకు చెప్తున్నారు కూడా. కానీ అభిమానులు మాత్రం మారడం లేదు. మా హీరో గొప్ప అంటే కాదు, మా హీరోనే గొప్ప అంటూ గొడవలు పడుతూనే ఉన్నారు. కేవలం తమ అభిమాన హీరో గురించి డబ్బా కొట్టుకుంటూ ఇతర హీరోలను సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు నెట్టింట్లో ఇలాంటి గొడవే Jr NTR మరియు Ram Charan అభిమానుల మధ్య జరుగుతోంది. తమ హీరోని ఆకాశానికి ఎత్తేస్తూ మరొక హీరోని చిన్న చూపు చూస్తూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ కొట్టేసుకుంటున్నారు. నిజానికి ఎన్టీఆర్ మరియు Ram Charan చాలా మంచి స్నేహితులు. తామిద్దరం తరచూ కలుసుకుంటామని, రాత్రిళ్ళు కలిసి షికార్లకు కూడా వెళ్తుంటామని చాలా ఇంటర్వ్యూలలో చెప్పారు. అంతెందుకు, ఆస్కార్ అవార్డు గెలిచిన ట్రిపుల్ ఆర్ సినిమాలో కూడా కలిసి నటించి గ్లోబల్ వైడ్గా ఉన్న సినీ ప్రియుల చేత నాటు నాటు స్టెప్పులు వేయించారు. కానీ వీరిద్దరి అభిమానులు మాత్రం అందుకు భిన్నంగా గొడవలు పడుతున్నారు. ఆ ఇద్దరు హీరోలు ట్రిపుల్ ఆర్లో కలిసి నటించినా అందులో కూడా తమ హీరోనే బాగా నటించాడంటూ ఫైట్ చేశారే తప్ప వారిలాగా స్నేహంగా మెలగలేదు. ఆస్కార్ నామినేషన్స్కి ముందు వరకు తమ హీరోనే బాగా యాక్టింగ్ చేశాడని, తమ హీరోకే అవార్డు వస్తుందని మాటల యుద్ధానికి కూడా దిగారు. ఇప్పటికీ ఏదో ఒక విషయం మీద ఈ ఇద్దరి హీరోల ఫ్యాన్స్ గొడవలకు దిగుతూనే ఉన్నారు. ఆల్రెడీ ఆ హీరోలిద్దరి నెక్స్ట్ సినిమాలను పోలుస్తూ ఫైట్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ సినిమాతో ఎవరి స్టామినా ఎంతుందో, ఎవరు గ్లోబల్ స్టారో తేలిపోతుందంటూ నెట్టింట్లో పోస్టుల ద్వారా తాడోపేడో తేల్చుకుంటున్నారు. శంకర్తో చేస్తున్న గేమ్ చేంజర్ సినిమాతో ఇండియన్ రికార్డులను Ram Charan బద్దలు కొడతాడని మెగా ఫ్యాన్స్ చెప్పుకుంటుంటే, లేదు లేదు, కొరటాల శివతో చేస్తున్న ఎన్టీఆర్ థర్టీ ప్రాజెక్టుతో తారక్ రికార్డులను తిరగరాస్తాడని, తమ హీరో రాజ్యం ఏలుతాడని గొప్పలు చెప్పేసుకుంటున్నారు. ఈ గొడవ చాలదన్నట్టు ఇప్పుడు లేటెస్ట్గా War 2 సినిమా విషయంలో ఈ ఇద్దరు హీరోల ఫ్యాన్స్ సరికొత్త యుద్ధానికి తెరలేపారు. War 2 సినిమాలో Hrithik Roshan కి పోటీగా ఎన్టీఆర్ ప్లేస్లో Ram Charan ఉంటే బాగుంటుందని మెగా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.
ఎన్టీఆర్తో పోలిస్తే రామ్ చరణ్కి ఎక్కువ క్రేజ్ ఉందని, పైగా హృతిక్కి పోటీగా చరణ్ పర్ఫెక్ట్గా సూట్ అవుతాడని చెప్పుకుంటున్నారు. ఇదే సమయంలో ముంబైలో ప్రముఖ single screen theatre owner Manoj Desai కూడా War two సినిమాలో Ram Charan నటిస్తే హిందీ సినిమాకు సౌత్లో కూడా మంచి మార్కెట్ ఓపెన్ అవుతుందని చెప్పడం మరింత హాట్ టాపిక్గా మారింది. ఆయన మాట్లాడిన వీడియోని నెట్టింట్లో షేర్ చేస్తూ తారక్ ప్లేస్లో రామ్ చరణ్ని తీసుకోవాలని డిమాండ్లు చేయడం మొదలుపెట్టారు. అలాంటప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఊరికే ఉంటారా? Ram Charan ఫ్యాన్స్కి కౌంటర్ ఇస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఏంటో ఈ అభిమానులు, మన హీరోలు ఇప్పుడు ఇండియన్ సినిమాని ఏలుతున్నారని సంతోషించాల్సింది పోయి పరస్పర గొడవలకు దిగుతూ మన టాలీవుడ్ పరువుని బజారులో పెడుతున్నారు. దానే దానే పే లిఖా హోతా హై జిస్కా నామ్ అన్నట్టు ఎవరికి ఏ ప్రాజెక్టు దక్కాలో వారికే దక్కుతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా ఇలాంటి గొడవలకు దిగడం వారి నిబ్బాతనాన్ని చాటి చెప్తుంది. చూస్తుంటే ఈ నిబ్బా ఫ్యాన్స్ ఈ జన్మలో మారేలాగా కనిపించడం లేదు.
అయిపోయి.